Hi viewers, welcome back to Lakshmi Raamam. ఈ వర్షాకాలంలో వేడివేడి పకోడీలు వేసుకుంటే బాగుంటుంది కదండి. మరి మనం corn pakoda ట్రై చేద్దామా? చాలా crispy గా టేస్టీగా ఉంటుందండి. దానికి మనకి ఫస్ట్ corn కావాలి. ఒక 2 మొక్కజొన్నలు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి. గింజలు ఒలిస్తే ఫుల్ గింజ ఉంటుంది కాబట్టి పకోడీ వేసినప్పుడు పేలుతుంది. కట్ చేసిన కార్న్ని ఇలా బేసిన్లో తీసుకుందాము. 1.5 teaspoon salt, 1.5 teaspoon కారము, 1 టీ స్పూన్ జీరా పౌడరు, ఒక 4 పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా బాగా పిసికినట్టు కలుపుకోవాలి. అప్పుడు కొంచెం corn మెత్తగా అవుతుంది, కొంచెం corn ఏమో గింజలు గింజలుగా ఉంటుందండి. పకోడీలు తినడానికి చాలా బాగుంటాయి. ఇలా కలిపిన తర్వాత దీనిలో 1.5 టీ స్పూన్ బియ్యపిండి, 1.5 కప్ శనగపిండి తీసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. ఒకవేళ వాటర్ సరిపోకపోతే అప్పుడు కొద్దిగా వాటర్ కలుపుకోవచ్చండి. పిండి మరీ తడి తడిగా కాకుండా మరీ పొడి పొడిగా కాకుండా ఉండాలి. ఇప్పుడు మిగిలిన హాఫ్ కప్ కూడా వేసి కలిపేస్తున్నాను నేను. చూడండి, నాకైతే అస్సలు వాటర్ అవసరం కాలేదండి, కరెక్ట్గా వచ్చింది పకోడీలకి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా వచ్చింది. కొంచెం కొత్తిమీర కూడా ఆకులు తీసుకుని ఇలా పైన వేసుకుని కలిపేసుకుందాము. ముందే పిసికినట్టు కలిపితే మరీ పేస్ట్ అయిపోతాయి కదండి, అందుకే లాస్ట్కి వేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్, పకోడీలు వేయించుకోవడానికి సరిపోయినంత ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా వేసుకోవాలి. వెంటనే కలపకూడదండి, కొంచెం టైం ఇవ్వాలి, లేకపోతే మొత్తం విడిపోయి corn విడివిడిగా వచ్చేస్తుంది. ఇప్పుడు బాగా బబుల్స్ వస్తున్నాయి కదండి, కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాత మనం మెల్లిగా గరిటెతోటి కలుపుకోవచ్చు. crispy గా మధ్య మధ్యలో corn తోటి చాలా బాగుంటాయండి పకోడీలు. తప్పకుండా ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, లైట్ బ్రౌన్గా ఫ్రై అయినా మన corn pakoda రెడీ అయిపోయింది. Crispy tasty corn pakoda ready. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.